అయ్యో రే ప్రభు, ఎందుకంటే మంచిది, అడ్రస్ కరెక్ట్ చూడరా.
నా పేరు ప్రభు.
అయ్యో,
మేము ఇప్పుడే ముంబై నుంచి వస్తున్నాం. ప్లీజ్ కొట్టకండి.
ఎవరో చెప్పి కొట్టండి.
అయ్యో,
Stop, stop it,
please stop it, stop it.
అయ్యో
అంకుల్, టమాటాలన్నీ అయిపోయాయి.
స్వాగతం అదిరింది.
ఈ ఐడియా ఇచ్చింది నా వైఫే.
చాలా కాలం తర్వాత వచ్చారు,
వచ్చేసాను.
డిఫరెంట్ గా ఉండాలనుకున్నావు కదా.
మేము చెప్తాం, కాసుకోండి.
This is our dream house. ఐదు బెడ్రూమ్లు ఉన్నాయని కొనేసాం.
నేనే వెతికి పట్టుకున్నాను.
మేము గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటున్నాం. సుందర్, ఇది నీ రూమ్.
నీ సైజు కొంచెం పెద్దదే అనుకో.
Priya, where is my room?
నీ రూమ్ కి వెళ్తున్నావురా. ప్రభు, ఇదే నీ రూమ్. ఈ రూమ్ ఈశ్వర్ది. వాడు వచ్చే వరకు ఖాళీగానే ఉంటుంది.
హలో, మీకేం కావాలి? ఇది photo lab.
Hello madam. Oh sorry miss, ఇతను చిన్న తప్పు చేశాడు మిస్. పచారీ కొట్టు బిల్లు ఉంచి మీరిచ్చిన బిల్లు చించి పారేశాడు. But is a very good cook.
వంట వాడికిస్తే ఇలాగే ఉంటుంది.
హలో, వంటోడంటే అంత చులకనగా ఉందా మీకు? ఎవరైనా నలపాకం భీమపాకం అంటారే తప్ప దమయంతి పాకం ద్రౌపది పాకం అంటారు తెలుసా?
రెచ్చిపోకు. సారీ మేడం, బిల్లు ఎక్కడో మిస్ అయింది.
బిల్లు లేకపోతే ఇవ్వం సార్.
ఏం చేయాలో చెప్పండి.
నేను చెప్పానుగా కుదరదని.
ఎందుకు కుదరదు? అది చెప్పడానికి మీరెవరు? పిలవండి మీ మేనేజర్.
రూల్ అండి. ఎందుకు అలా అరుస్తున్నారు?
ఆ కవర్లో నా లైఫ్ ఉంది తెలుసా మీకు? కొన్ని లక్షలు విలువ చేసే ఫోటోలు అవి. కన్స్యూమర్ కోర్టుకు వెళ్తాను. పిలవండి మీ మేనేజర్. పిలవండి, త్వరగా పిలవండి. పిలవండి.
మీరా?
హలో, ఇక్కడున్నారేంటి? హోమ్ సైన్స్ అని చెప్పి కొడాక్ ల్యాబ్లో ఏం చేస్తున్నారు? ఆ రోజు నాకు అబద్ధం చెప్పారనమాట.
ముందు కూర్చోండి.
నేను మళ్ళీ మిమ్మల్ని చూస్తాననుకోలేదు, కానీ చూస్తే మాత్రం ఒక ప్రశ్న అడగాలనుకున్నాను. మీరు ఎందుకు మధ్యలోనే దిగిపోయారు?
ఓ ముఖ్యమైన పనుండి దిగాను. హలో మీనాక్షి.
మేడం, నిన్న పది గంటల తర్వాత వచ్చినవన్నీ డాబా గార్డెన్స్ బ్రాంచ్కి పంపించాము. ఆయన పేరు చెప్పమానండి, ట్రేస్ చేద్దాం.
ప్రభు, తెలిసిన వారే, వెంటనే చెక్ చేసి పంపించు.
పేరు కూడా గుర్తుపెట్టుకున్నారు. దిగేటప్పుడు ఒక మాట చెప్పుండొచ్చుగా.
ఒక నావెల్ ఇచ్చి అన్ని ప్రశ్నలు అడిగారు, అందుకే భయపడ్డాను.
నేను ప్రశ్నలు అడగడానికి మీరు చెప్పా పెట్టుకున్న దిగిపోవడానికి ఏంటి సంబంధం చెప్పండి?
రైలు రైలు నిలబడవ, చెలియందాలు కనుగొనవ, చూస్తే
ఈ కవర్లో మీ లైఫే ఉందన్నారుగా, ఉందో లేదో చూసుకోండి.
సూపర్గా ఉన్నాయి, చూస్తారా?
వద్దు, అక్కర్లేదు, కరెక్ట్గా ఉంటే ఓకే.
ఏంటి అలా తరిమేస్తారు? నాకు ఇంకా ఒకటి బాకీ ఉంది.
ఏంటిది?
ట్రైన్లో చదవాలని తీసుకున్నారే నా నావల్, అది నాకు ఎప్పుడు ఇస్తారు? చాలా ముఖ్యమైన నావల్ అండి. నా ఫ్రెండ్ నాకు ప్రశ్న చేశాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవ్వండి. Okay, bye.
ఏయ్, ఈశ్వరి కనిపించింది.
ఎందుకురా ఫిల్మ్ వేస్ట్?
ఇలా ఉండగా ఫోటోలు తీయరా, చండలంగా ఉంటుంది.
ఏమైంది వీడికి? ఒరేయ్, లల్లల్లా. అవన్నీ తీస్తావేరా? రేయ్, ఈ డ్రెస్లో వద్దురా.
Develop and printing very అర్జెంటా?
Address చెప్పండి.
Prabhu, five star villa, second lane, Rushikonda.
Phone
two five seven double six double six.
నేను ముందే చెప్పాను తెలుసా? రే ప్రభు, ఎవరో చూడరా.
ఏ ఎవరయ్యా అది గేట్ అలా తడుతున్నారు?
ఊరికే మాట్లాడానంతే ట్రైన్లో ఏ తప్పు చేయలేదండి. ఏంటి సైలెంట్గా ఉన్నావు? నోరు తెరు. కన్విన్స్డా? For what?
నువ్వు ఏమైనా పెళ్లి చేసుకోవాలి.
అయ్యో పెళ్ళా? ఏంట్రా అందరూ కలిసి నాన్నెత్తిన బాంబేస్తున్నారు? అసలు ఎవరిని అడిగి నిర్ణయించారు?
నీ పేరు పచ్చపొడి పెంచుకుంది, చెయ్యి అంతా వాచుంది, దీనికి పెళ్ళి ఒకటే మందు.
ఏయ్ ఏంటిదంతా?
అయ్యో, ట్రైన్లో ఒక అతని దగ్గర నావల్ తీసుకుని తిరిగి ఇవ్వడం మర్చిపోయాను పిన్ని. దాన్ని సాకుగా చేసుకుని నాలుగు సార్లు ల్యాబ్కి వచ్చాడు. అతని పద్ధతి చూస్తుంటే ఇంటికే వచ్చేలా ఉన్నాడు పిన్ని.
నేను ఐడియా ఇవ్వనా?
ఆ?
ఆ అబ్బాయిని ఇంటికి రమ్మని చెప్పి నాలుగు వందలు చేతిలో పెట్టి ఓ కొత్త నావల్ కొనుక్కోమని చెప్పు.
నీ ఐడియా ఓకే, కానీ ఇంటికి రమ్మనకూడదు.